Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ఏంటోనండి ఈ స్టోరీకి అస్సలు వ్యూస్ రావటం లేదు, రోజు రోజుకి తగ్గిపోతుంది. ఇప్పుడు ఐదు వందలు కూడా రావటం లేదు, ఏంటో. సర్లేండి, స్టోరీలోనికి వెళ్ళిపోదాం. అతను ఏ పొజిషన్లో ఉన్నాడు అన్నది కూడా గ్రహించలేని ఆమె ఆనందం అంటే చిన్న విషయం అవుతుంది, చెప్పలేనంత ఆనందంలో ఉన్నాను అంటూ అతన్ని తన వైపు తిప్పుకొని, నీ గురించి బయట అందరూ ఎంత గొప్పగా చెప్పుకుంటున్నారో తెలుసా? నా భర్త గురించి అందరూ అంత గొప్పగా చెప్పుకుంటుంటే ఆనందం నాకు కాకపోతే మరి ఎవరికి ఉంటుంది అని అప్పుడు అతని గుండెల మీద ముద్దు పెట్టి అతను ఏ పొజిషన్లో ఉన్నాడు, తను ఎలా పట్టుకుంది చూసి సిగ్గుతో వెనక్కి తిరిగి ఫేస్కి రెండు చేతులు అడ్డం పెట్టుకుంది అతడి వైపు చూడలేక. ఆమె ఎందుకు అలా సిగ్గుపడుతుందో కారణం తెలిసి తనని తాను ఒకసారి చూసుకుని నవ్వుకుంటూ తన చేతిలో ఉన్న టవల్ ఆమె చుట్టూ వేసి దగ్గరకు లాక్కొని, ఏంటి ఇప్పటి వరకు అతుక్కొని ఉన్నదానివి అలా దూరంగా వెళ్ళిపోతున్నావు అని అన్నాడు. నేను ఉన్న ఆనందంలో నిన్ను చూసుకోలేదు, నువ్వు రెడీ అయ్యి బయటికి రా, తర్వాత మాట్లాడుకుందాం అంటూ అతని నుండి దూరం జరగాలి అనుకుంది. కానీ అతను ఆమెకు అవకాశం ఇవ్వలేదు. ఇంకా ఆమె చుట్టూ ఉన్న పట్టుని బిగించాడు. అతి కష్టంగా భార్గవ్ ప్లీజ్ అంటూ పిలుస్తుంది భార్గవి. ఏంటి భార్గవ్ అంటున్నావు? నా దగ్గరకు వచ్చి నన్ను ఇలా చూసి నువ్వు వెళ్ళిపోతాను అని అంటే ఎలా? అంత సింపుల్గా నేను పంపిస్తాను అని నువ్వు అనుకుంటున్నావా అని అన్నాడు. అబ్బా ప్లీజ్ భార్గవ్ అంటూ అతనికి రివర్స్లో తిరిగి ఉన్నది అతని వైపు తిరిగి అతని చుట్టూ రెండు చేతులు వేసి, ఇదిగో నువ్వు ఇలా ఉంటే నేను ఎలా నీతో ఫ్రీగా మాట్లాడేది అంటూ తలను పైకెత్తి అతని కళ్ళల్లోనికి సూటిగా చూస్తూ అన్నది. ఎలా ఏంటి, వచ్చి రాగానే నీ ఆనందం అంతా కూడా ఒక్కసారిగా నన్ను హత్తుకొని చూపించావు కదా, అలానే అంటూ అతని తలతో ఆమె తలను ఢీకొడుతూ అన్నాడు. సరే సరే అయితే మనిద్దరికి త్వరగా పెళ్లి చేయమని కింద ఉన్న వాళ్ళకి చెబుతాను. అప్పుడు నువ్వు ఇదిగో ఇలా ఉన్నా ఎలా ఉన్నా నాకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు అంటూ అతని గుండెల మీద ఉన్న వెంట్రుకలను వేలుతో మెలివేస్తూ అన్నది భార్గవి. అబ్బో మేడం గారికి చాలా తొందరగానే ఉన్నట్లుందే అని బుగ్గ కొరికేస్తాడు భార్గవ్. మరి తొందరగా ఉండదా ఏంటి? ఇంత హ్యాండ్సమ్ అబ్బాయి ఎదురుగా ఉంటే ఎలా తొందరపడకుండా ఉంటాం? ఎప్పటినుంచో నా కలలోనికి వస్తూ నన్ను ఊరిస్తూ ఉన్నావు కదా, ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా నిన్ను నా సొంతం చేసుకోవాలి అని ఎప్పటినుంచో కలలు కంటూ ఉంటే ఇంకా నువ్వు తొందర అంటావేంటి? నువ్వే సంవత్సరం అంటూ గడువు పెట్టేశావు. లేదంటే నా ఈ పాటికి మనిద్దరికి పెళ్లి జరిగి నేను కడుపుతో కూడా ఉండేదానిని అని అన్నది.
భార్గవ్ నవ్వుతూ, అవునవును మర్చిపోయాను, అదేదో పేరు పెట్టి మరీ పిలుస్తావు కదా, ఒక్కసారి పిలు అని అన్నాడు భార్గవ్. ఆమె సిగ్గుతో అతని వైపు సూటిగా చూడలేక కళ్ళు దించేస్తూ బీ స్క్వైర్ అంటూ చిన్నగా పిలుస్తుంది. ఇంతకీ ఈ బీ స్క్వేర్ అంటే మీనింగ్ ఏంటో అని అడిగాడు భార్గవ్. ఏమో నాకేం తెలుసు, నా కలలోనికి నువ్వు ఇలానే ఈ పేరుతోనే వచ్చావు, నేను కూడా నిన్ను అలానే ఊహించుకుంటూ ఆ పేరుతోనే ఫిక్స్ అయిపోయాను అంటూ అతని గుండెల మీద ఉన్న వెంట్రుకలను గట్టిగా లాగి, ఇదిగో నువ్వు ఇలానే నా ముందు ఉంటే పెళ్ళికి ముందు జరగవలసినవి అన్నీ కూడా త్వరగా ఇప్పటికిప్పుడే జరిగిపోతాయి, త్వరగా వెళ్ళి నువ్వు డ్రెస్ వేసుకో అంటూ రూమ్ లోపలికి వస్తుంది భార్గవి. సరే సరే వేసుకుంటానులే కానీ ఈరోజు ఆ బీ స్క్వేర్ మీనింగ్ ఏంటో నాకు తెలియాల్సిందే అని డ్రెస్సింగ్ రూమ్లోనికి వెళ్ళి డ్రెస్ వేసుకుని ఆమె ముందుకు వచ్చి నిలబడతాడు భార్గవ్. నన్ను అడిగితే నాకెలా తెలుస్తుంది బాబు, నా కలలోనికి నువ్వు అలానే వచ్చావు, అలానే పిలుస్తున్నాను. నా కలలో నేను ఎప్పుడు ఆ పేరేంటి, ఆ పేరుకు మీనింగ్ ఏంటి అని ప్రశ్నించుకోలేదు, అందుకే నాకు తెలియలేదు అని బొంగమూతి పెట్టి అంటుంది భార్గవి. నీకు తెలియదు ఏమో, మరి నేను సమాధానం చెప్పనా ఆ పేరుకి మీనింగ్ ఏంటో అంటూ ఆమె పక్కనే కూర్చొని ఆమె ఒడిలో తలపెట్టుకుని అన్నాడు భార్గవ్. అవునా, నిన్ను ఆ పేరు పెట్టి పిలిచినా నాకు బీ స్క్వేర్ అంటే ఏంటో తెలియదు కానీ నీకు మాత్రం తెలుసా ఎలా అంటూ అతని ముక్కు పట్టుకు లాగుతుంది భార్గవి. నవ్వుతూ ఎలా ఏంటి నేను చెప్తానులే కానీ నీ పేరేంటి అని అడిగాడు భార్గవ్ భార్గవిని. నా పేరు తెలియకుండానే నన్ను ప్రేమించావా అంటూ అతని బుగ్గ కొరికేస్తుంది భార్గవి. అబ్బా అంటూ బుగ్గ మీద చేతిని పెట్టుకొని ఫస్ట్ అడిగిన దానికి సమాధానం చెప్పవే, ఆ తర్వాత ఇదిగో ఇలాంటి పనులన్నీ చెయ్యొచ్చు అని అంటూ ఆమె నడుం మీద గిచ్చేస్తాడు భార్గవ్. భార్గవి నడుం మీద రుద్దుకుంటూ సరే సరే చెప్తున్నాను, నా పేరు భార్గవి అని అన్నది. మరి నా పేరేంటి అని అడిగాడు భార్గవ్. నీ పేరు కూడా నీకు తెలియదా భార్గవ్ అని అన్నది భార్గవి. కదా, మనిద్దరి పేర్లు సేమ్ ఉన్నాయి, నువ్వు గమనించావా లేదు? అప్పుడు ఆలోచిస్తున్నట్లుగా అవును కదా, నేను ఇంతవరకు ఆలోచించనే లేదు. భార్గవ్ భార్గవి మనిద్దరం ఎలా అయితే ఒకరి మనసుతో ఒకరు పూర్తిగా కలిసిపోయామో అలానే మన పేర్లు కూడా కలిసిపోయాయి. ఇప్పుడు అర్థమైంది బీ స్క్వేర్కి మీనింగ్ మన ఇద్దరి పేర్లలో ఫస్ట్ లెటర్ బి కాబట్టి మన ఇద్దరం ఒక్కటిగా మారి బీ స్క్వేర్ అయ్యాం అన్న మాట అని అతని నుదుటి మీద ముద్దు పెడుతూ అన్నది భార్గవి. అబ్బో, మేడం గారికి చాలా త్వరగానే తెలిసిపోయిందే, తెలివి కూడా బాగానే ఉన్నట్లుంది అని సాగదీస్తూ అన్నాడు.
నా తెలివికేంటి, నేను చాలా స్మార్ట్ తెలుసా అని రాగం తీస్తూ అన్నది భార్గవి. ఎంత స్మార్టో చూస్తూనే ఉన్నాను కదా అని ఆమెను ఆట పట్టించాడు భార్గవ్. ఇదిగో నువ్వు నన్ను ఇలానే ఏడిపిస్తావు ఉంటావు, కాస్త కూడా ప్రేమగా ఉండవు, పెళ్ళాంతో ఇలాగైనా ఉండేది అని తన ఒడిలో ఉన్న అతన్ని లేపి నిలబడి నడుం మీద రెండు చేతులు పెట్టుకుని కోపంగా అతడి వైపు చూస్తూ అడిగింది. ఆమె చేతిని పట్టుకుని తన మీదకు లాక్కొని, పెళ్ళాం కాబట్టి ఇలానే ఉండాలి, అదే ఏ పక్కింటి వాళ్ళతో అయితే రెస్పెక్ట్ ఇచ్చి మర్యాదగా మాట్లాడాలి, కానీ నా పెళ్ళాం దగ్గర నేను రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడవలసిన అవసరం లేదు కదా అంటూ ఆమెను కిందకు చేర్చి అతను ఆమె మీదకు చేరిపోతాడు. నువ్వు నన్ను చూసిన వెంటనే నువ్వే నా పెళ్ళాం అని నేను ఫిక్స్ అయిపోయాను కదా, నువ్వు నన్ను ఎప్పుడు చూసావు, ఎక్కడ చూసావు? ఎన్నో రోజుల నుంచి నేను నిన్ను అడగాలి అనుకుంటున్నాను, కానీ ఎప్పటికప్పుడు సిచ్యువేషన్ రాక అడగకుండా ఆగిపోతున్నాను. ఇప్పుడు చెప్పు, నువ్వు నన్ను ఎప్పుడు ఎక్కడ ఎలా చూసావు, ఎలా నేనే నీ పెళ్ళాన్ని అని ఫిక్స్ అయిపోయావు అని అడిగింది భార్గవి. అప్పటి వరకు ఆమెతో సరదాగా ఉన్నవాడు కాస్త ఒక్కసారిగా ఆమె మీద నుంచి లేచి, సరే కింద అమ్మ వాళ్ళు పిలుస్తున్నారు, నేను వస్తున్నాను, నువ్వు వెళ్ళు, ఇద్దరం ఒకేసారి వెళ్తే త్వరగా మనిద్దరికి పెళ్లి చేసేస్తారు అని అన్నాడు భార్గవ్. చేస్తే చెయ్యని, నాకు కావాల్సింది కూడా అదే కదా, ముందు నేను అడిగిన దానికి నువ్వు సమాధానం చెప్పు. నువ్వు ఎంతైనా పెద్ద మాయలోడివి, నేను అడిగిన వాటికి సమాధానం చెప్పకుండా ఏదోదో చెప్పి నన్ను మాయ చేసి నా నుంచి తప్పించుకోవాలి అని చూస్తావు, కానీ ఈసారి మాత్రం అలా కుదరదు, నువ్వు చెప్పాల్సిందే అని అంటుంది భార్గవి. మరి ఎలా కుదురుతుంది అని అడిగాడు భార్గవ్. ఎలానూ కుదరదు, నువ్వు నాకు సమాధానం చెప్పి తీరాల్సిందే అంటూ అక్కడ ఉన్న సోఫా మీద మఠం వేసుకుని కూర్చుంది భార్గవి. ఓ అవునా, అయితే సరే అని అద్దం ముందు నిల్చొని హెయిర్ కోంబు చేసుకొని, సరే ఎంతసేపు ఇలా కూర్చొని ఉంటావో నేను చూస్తాను అని ఆమె బుగ్గు గిల్లి రూమ్ నుంచి పారిపోతాడు భార్గవ్. అతడు అలా తనని వదిలిపెట్టి వెళ్ళిపోతాడు అని ఊహించని ఆమె భార్గవ్ అని గట్టిగా అరిచి కిందకు దిగి రెండు కాళ్ళతో నేలని తన్నుకుంటూ ఆ రూమ్ నుంచి బయటకు వచ్చింది. తను కిందకు వచ్చేసరికి భార్గవ్ అందరితో సరదాగా మాట్లాడుతూ ఉన్నాడు. అతని ఫేస్లో కనిపిస్తున్న ఆనందం, ఆ కళ్ళల్లో చిలిపితనం చూడటంతోనే తను అడగాలి అనుకున్నది కూడా అంతా మైండ్లో నుంచి ఎరేజ్ అయిపోయినట్లుగా మర్చిపోయి అంతే మైమరుపుగా భార్గవ్ వైపు చూస్తూ ఉండిపోతుంది. భార్గవ్ అందరితో మాట్లాడి చివరికి శ్రీధర్ దగ్గరకు వచ్చి, మీరు అనుకున్నది జరుగుతుంది నాన్న అని తన తండ్రిని హత్తుకొని చెప్పి, సరే నాకు ఒక అర్జెంటు వర్క్ ఉంది, నేను వెళ్ళాలి అంటూ అందరికీ బాయ్ చెప్పి నాలుగడుగులు ముందుకు వేశాడు. ఇప్పుడు ఎక్కడికి, ఈ ఒక్కరోజు రెస్ట్ తీసుకోవచ్చు కదా అని ముగ్గురు తల్లులు భార్గవిని ఒకేసారి అడుగుతారు.
వాళ్ళ ముగ్గురి ప్రేమను చూసి నవ్వుకొని, అర్జెంట్ వర్క్ తప్పదు వెళ్ళాలి అని చిన్న పిల్లాడిలా ఫేస్ పెట్టి అన్నాడు భార్గవ్. ఇక వాళ్ళు కాదు అనలేక ఈ పోలీస్ డ్యూటీని ఇలా ఉంటుంది అనుకొని జాగ్రత్త అని చెప్పి భార్గవ్ని పంపించారు. భార్గవ్ వెళ్తూ వెళ్తూ గుమ్మం నుండి అడుగు బయట పెడుతూ పైనుండి తన వైపే చూస్తూ ఉన్న భార్గవికి కన్ను కొట్టి ఎవరికీ తెలియకుండా ఫ్లయింగ్ కిస్ ఆమెకు ఇచ్చి అప్పుడు ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోయాడు. భార్గవి ఆ ఫ్లయింగ్ కిస్ చేత్తో పట్టుకొని గుండెలకు ఆ చేతిని హత్తుకొని సిగ్గుపడుతూ ఉండిపోయింది. భార్గవ్ డైరెక్ట్గా రాబర్ట్ దగ్గరకే వస్తాడు. భార్గవ్ అలా తన ఎదురుగా వచ్చిన వెంటనే అతన్ని చూసిన తర్వాత రాబర్ట్ పిచ్చి కుక్కలా అరుస్తూ, రేయ్ భార్గవ్, నిన్ను వదిలిపెట్టనరా, నాకే ఉరిశిక్ష వేయిస్తావు కదా, నీ అంతు చూస్తాను, మీ నాన్న చెయ్యలేని పని నువ్వు చేస్తున్నాను అని ఓ విర్రవీగుతున్నావు కదా, కానీ నీ వల్ల ఈ పని కాదు, నా అంత మీరు చెయ్యలేరు, మిమ్మల్ని ఎవ్వరు మిమ్మల్ని అందరినీ చంపేసిన తర్వాతే నేను చస్తాను, అంతేకాని నేను ఒక్కడిని మాత్రం పైకి పోను అని జైలు ఊసలను పట్టుకుని ప్రగల్భాలు పలుకుతూ భార్గవ్ మీద అరుస్తుంటాడు. భార్గవ్ చెవులు రెండు ఒక్కసారి అలా కదిలించి, అబ్బా ఏమన్నా అరుస్తున్నావా, నీ అరుపులు ఒక సంగీతం, వినటానికి ఎంత అద్భుతంగా ఉన్నాయో నీ నోటి నుంచి వచ్చే పదాలు అని అన్నాడు భార్గవ్. రేయ్ నేనేం మాట్లాడుతున్నానురా, నువ్వేం మాట్లాడుతున్నావు, ఏమీ చేయటం లేదు అన్నట్లుగానే ఉండి ఇప్పుడు నాకు ఉరిశిక్ష పడే విధంగా చేస్తున్నావు కదా, నేను జైలు నుంచి ఖచ్చితంగా బయటకు వస్తానురా, ఉరిశిక్ష నుండి తప్పించుకుంటాను, నాకు ఉరిశిక్ష వేశాను అని నువ్వు చాలా సంబరపడుతున్నావు కదా, మీ ఆనందం ఎక్కువసేపు నిలవదు అని అన్నాడు రాబర్ట్. అప్పుడే అక్కడికి వచ్చిన మూర్తి రాబర్ట్ మాటలు విని భయపడుతూ, ఏంటి సార్ అతను అలా మిమ్మల్ని భయపెడుతూ మాట్లాడుతుంటే మీరేంటి ఇలా నవ్వుతూ వింటున్నారు అని అడిగాడు. మూర్తి మాటలు విన్న రాబర్ట్, పిచ్చి పట్టినవాడు అలానే నవ్వుతాడు, పోయే కాలం దగ్గర పడుతుంది కదా, అందుకే ఇలా ఉన్నాళ్లే మీ సారు. రెండు రోజుల్లో నాకు ఉరిశిక్ష అన్నావు కదా, ఇదే రెండు రోజుల్లో నిన్ను నీ వెనక ఉండి నిన్ను నడిపించిన నీ తండ్రి ఇద్దరినీ కూడా పాతాళానికి తొక్కేస్తాను నేను అని అన్నాడు రాబర్ట్. ఓకే రాబర్ట్, నువ్వు ఎలా ఫీల్ అవుతున్నావో ఒకసారి తెలుసుకోవాలి అని వచ్చాను. ఉరిశిక్ష పడుతుంది కదా, నీ ఫీలింగ్స్ కూడా నాకు ఇప్పుడు అర్థమయ్యా. బాగానే ఆవేశంలో ఉన్నా, ఈ ఆవేశమే కంటిన్యూ చెయ్యి, నీ ఆరోగ్యానికి చాలా మంచిది అని సాగదీస్తూ చెప్పి, పదండి మూర్తిగారు మనం ఒక టీ తాగుదాం అంటూ ముందుకు కదిలాడు భార్గవ్.
సార్ మీరేంటి సార్ ఇంత హ్యాపీగా ఉన్నారు? వాడేమో మిమ్మల్ని మీ నాన్నని చంపేస్తాను అని బెదిరిస్తున్నాడు, మీకేమీ భయం వేయటం లేదా అని అడిగాడు మూర్తి. ఏమీ చెయ్యలేని వాడు మాత్రమే అలా బెదిరిస్తాడులే మూర్తిగారు, మీరెందుకు భయపడతారు? అయినా చంపుతానన్నది నన్ను కదా, ఉండాల్సింది భయం నాకు, మీకు కాదు అని అన్నాడు భార్గవ్. అదేంటి సార్ అలా అంటారు? వాడు ఎటువంటి వాడో తెలుసు. పొర్రపాటున జైలు నుంచి తప్పించుకున్నాడో ఖచ్చితంగా వాడు అన్నంత పని చేసి తీరతాడు. అదే కాక అతనికి సహాయం చేసేవాళ్ళు మన పోలీస్ డిపార్ట్మెంట్లోనే చాలామంది ఉన్నారు అని మీరే నాకు ఒకసారి చెప్పారు. మరి అటువంటప్పుడు ఖచ్చితంగా జైలు నుంచి తప్పించుకుంటాడు కదా అని మూర్తి నోటి నుంచి మాటలు వచ్చేటప్పుడు కూడా అతని స్వరం వణుకుతూ ఉంది. మూర్తి ఎవరో రాబర్ట్కి సహాయం చేసి ఆ రాబర్ట్ తప్పించుకునే బదులు మనమే ఆ రాబర్ట్కి జైలు నుంచి తప్పించుకోవటానికి హెల్ప్ చేస్తే పోలా అని అన్నాడు భార్గవ్. ఇక మూర్తికి నోటి నుంచి మాటలు రాలేదు భార్గవ్ మాటలు విని. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం.